Yeah, good evening all of you.
Yeah, good evening, sir.
Good evening. So last previous classes ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please confirm once. Clear? Okay. So like నిన్న మనం పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
Yes, sir.
Yes, sir.
Yeah. So dunning overview and theory నిన్న డిస్కస్ చేసాం. సో dunning కాన్సెప్ట్ అనేది ఎక్కువగా అకౌంట్స్ రిసీవబుల్స్కి యూజ్ చేస్తాం. Because of notices, reminder notices అనేది మన యొక్క కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఏవైతే పెండింగ్ బ్యాలెన్సెస్ మనకి ఇవ్వాల్సిన అమౌంట్స్ ఉన్నాయో వాటిని పేమెంట్ చెల్లించమని వాళ్ళకు జస్ట్ మంత్లీ మనకి ఈఎంఐస్ ఏ విధంగా రిమైండర్ నోటీసులు పంపిస్తారో 3 days 4 days ముందుగానే, అదేవిధంగా మనం కూడా కస్టమర్స్కి మన దగ్గర స్టాక్ ఆర్ గూడ్స్ని అప్పుగా తీసుకున్నారు కాబట్టి మనం కూడా రిమైండర్ నోటీసెస్ అనేవి పంపిస్తాం. సో దీని యొక్క టోటల్ కాన్ఫిగరేషన్ వచ్చేసి FBMPలో మనం చేస్తాం. దీని యొక్క dunning procedure, dunning level, dunning areas ఇవి మూడు కూడా చాలా ఇంపార్టెంట్ కీ రోల్ మెయింటైన్ చేస్తాయి మనకి FICOలో. సో dunning ప్రొసీజర్ వచ్చేసి కస్టమర్స్ని, వెండర్స్ని కంట్రోల్ చేస్తాయి, లిమిటేషన్స్. తర్వాత మ్యాక్సిమం మీకు ఎన్ని dunning లెవెల్స్ కస్టమర్కి పంపించచ్చు అంటే 9 అని చెప్పొచ్చు, బట్ మినిమం 4 dunning లెవెల్సే మనం పంపిస్తాం. తర్వాత dunning ఏరియాస్ని మనం క్లయింట్ లెవెల్లో కానీ, కంపెనీ కోడ్ లెవెల్లో కానీ, కంపెనీ లెవెల్లో కానీ సో వీటిని సెటప్ చేసుకోవాలి. సో తర్వాత dunning ఇంటర్వెల్స్ మ్యాక్సిమం మనకి గ్రేస్ పీరియడ్స్ 3 days ఉంటాయి. Okay, due date 1 + 3 = 4 అంటే లైక్ నెలకు మనకి 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపల ఈఎంఐస్ పడతాయి కాబట్టి మనకి మ్యాక్సిమం 3వ తారీఖున ఒక నోటీస్ పంపించచ్చు, 13వ తారీఖున ఒక, అంటే నోటీస్కి నోటీస్కి 10 days gap ఉండొచ్చు. 13th, 23 తర్వాత 33. అప్పుడు కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే dunning ఛార్జెస్ పే చేస్తాం, dunning ఇంట్రెస్ట్ ఇస్తాం, లీగల్ నోటీస్ కూడా పంపిస్తాం. ఇలా వాళ్ళకు మనము కొంచెం వార్నింగ్ లాగా ఇవ్వడం అనమాట. ఓకే, తర్వాత మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి డిస్కస్ చేస్తాం. ఓకే, ఫస్ట్ వన్ చూడండి, మనకి FBMPలోకి వెళ్ళి మనము కాన్ఫిగరేషన్ టుడే చేద్దాం. ఓకే, SAP కనబడుతుందమ్మా? కన్ఫర్మ్ చేయండి. హలో, యా.
కనిపిస్తుంది సార్.
సో చూడండి, ఫస్ట్ యా FBMPకి వెళ్ళండి.
సార్.
FBMP ఇది ఫస్ట్ కాన్ఫిగరేషన్ మనకి. FBMP అనేది ఫస్ట్ కాన్ఫిగరేషన్. సో ఇక్కడ న్యూ ప్రొసీజర్ తీసుకోవాలి. కావాలంటే ఒకటి చూడాలంటే ఎగ్జాంపుల్ ఇక్కడ చూడొచ్చు. Geo1 ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేయండి. ఎవరిదైనా చూడాలంటే చూసుకోవచ్చు. సర్వర్లో ఉపయోగం ఏంటంటే మనము ఫస్ట్ టైం చేస్తున్నా మనకు తెలియకపోయినా వేరే వాళ్ళు ఏదైనా మనం చూడొచ్చు. సర్వర్లో ఆ ఫెసిలిటీ ఉంటుంది. మీరు సర్వర్ కాకుండా ఆఫ్లైన్ తీసుకున్నారనుకోండి, ఎవరిదైనా ఎగ్జాంపుల్ చూడాలన్నా చూడలేరు వితౌట్ సర్వర్ కాకుండా. సో అది బెనిఫిట్ SAPలో. ఇప్పుడు నేను న్యూ ప్రొసీజర్ తీసుకుంటున్నాను. సో dunning ప్రొసీజర్ అంటే కంపెనీ నేమే ఇవ్వాలి, IBM 1 ఇక్కడ రాసుకోండి. Dunning intervals in days. So డన్నింగ్కి gap 10 days. Number of dunning levels ఎన్ని పంపించవచ్చు? 4 పంపించవచ్చు. సో లైన్ అయితే గ్రేస్ పీరియడ్స్ ఎన్ని ఉంటాయి? మ్యాక్సిమం 3 days ఉంటాయి. ఇంట్రెస్ట్ ఇండికేటర్ వచ్చేసి 0-1తో వాళ్ళు డిఫైన్ చేస్తారు. 0-1తో కావాలంటే ఇక్కడ డ్రాగ్ చేసుకోండి ఇంట్రెస్ట్ ఇండికేటర్. ఓకే, ఇక్కడ వెళ్తే మరికొన్ని రీఫ్రెష్ అవుతాయి. స్టాండర్డ్ బ్యాలెన్స్ ఇండికేటర్ 0-1 మ్యాక్సిమం 1తో తీసుకుంటారు, 1% అనుకోండి. తర్వాత స్టాండర్డ్ ట్రాన్సాక్షన్ dunning ఇది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ రెఫరెన్స్ డేటా ఆటోమేటిక్గా reference dunning procedure for text ఆటోమేటిక్గా తీసుకుంటుంది. చూడండి ఒకసారి ఎంటర్ ఇస్తున్నా, చూడండి ఆటోమేటిక్గా రెఫరెన్స్ dunning ప్రొసీజర్ ఆటోమేటిక్గా తీసుకుంది. ఎంటర్ అయ్యండి ఒకసారి. ఓకే, ఇది ఫస్ట్ మనకి first dunning procedure. Okay, so save చేయాల్సిన అవసరం లేదు, ఇప్పుడే జస్ట్ 2 times press చేశారంటే ఇలా సెటప్ అవుతుంది. తర్వాత ఇక్కడే dunning లెవెల్స్లోకి వెళ్ళండి. చూడండి, days in arrears and interest. Days in arrears first dunning level 3వ తారీఖున, సెకండ్ dunning లెవెల్ 13వ తారీఖున, థర్డ్ dunning లెవెల్ 23వ తారీఖున, ఫోర్త్ dunning లెవెల్ 33 తారీఖున.
పంపించచ్చు అని మనం చెప్పుకున్నాం. తర్వాత ఓకే, ఫస్ట్ dunning నోటీస్కి మీరు ఎలాంటి ఇంట్రెస్ట్ వేయరు, సెకండ్ dunning నోటీస్ కూడా ఎలాంటి ఇంట్రెస్ట్ వేయరు. థర్డ్ ఫోర్త్కి వచ్చేసరికి ఇంట్రెస్ట్ అనేది క్యాలిక్యులేట్ చేస్తారు, ఇంట్రెస్ట్ అనేది క్యాలిక్యులేషన్ చేస్తారు. తర్వాత print parameters, always done, print all items, payment deadlines ఇవన్నీ చూపిస్తాయి. ఎందుకంటే ప్రతి నోటీస్ కూడా మనకు ప్రింట్ రావాలి కాబట్టి, 4 నోటీసులు ఉంటే 4 నోటీసులు రావాలి కాబట్టి మనం వీటిని టిక్ మార్క్ పెట్టుకుంటాం. 2 కావాలంటే 2 పెట్టుకుంటారు, 1 కావాలంటే 1 పెట్టుకుంటారు, 4 కావాలంటే 4 పెట్టుకోవచ్చు. అయినా కూడా వినలేదు అంటే ఇక్కడ always dunning, legal dunning procedure, మనము లీగల్గా కూడా వెళ్ళొచ్చు. ఆ ఫెసిలిటీ కూడా మనం ఇక్కడ టిక్ మార్క్ పెట్టుకుంటే షో చేస్తుంది. ఓకే, సో ఇదనమాట. తర్వాత ఛార్జెస్. ఓకే, ఇంట్రెస్ట్ వేశారు అయినా వినలేదు అంటే ఛార్జెస్ వేయడానికి చేస్తుంటారు. కరెన్సీ INR, INR select చేయండి, continue. Dunning level 1, 2, 3, 4. From dunning amount, dunning charges, dunning charges percentage. Okay, charges ఇద్దాం. ఫస్ట్ dunning లెవెల్కి 100 రూపీస్ అంటే జస్ట్ ఎగ్జాంపుల్, రియల్ టైంలో కంపెనీ పరంగా వాళ్ళు ఎంతైనా ఇవ్వచ్చు, చెప్పలేము. ఫస్ట్ లెవెల్కి 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాం, సెకండ్ లెవెల్కి 200, థర్డ్ లెవెల్కి 300, ఫోర్త్ లెవెల్కి 400 మనం ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఓకే, తర్వాత మినిమం అమౌంట్ పర్సంటేజ్ రూపంలో అనుకోవచ్చు, పర్సంటేజ్ రూపం మినిమం అమౌంట్ సెలెక్ట్ చేయండి, INR. So ఈడ కూడా same dunning level 1, 2, 3, 4. Okay, minimum amount for interest, interest మాన్యువల్గా జస్ట్ మనం క్యాలిక్యులేషన్ చేస్తున్నాం అనుకోండి. ఫస్ట్ dunning లెవెల్కి 25 రూపీస్, సెకండ్ దానికి 50 రూపీస్, థర్డ్ దానికి 75 రూపీస్ మినిమం ఇంట్రెస్ట్, ఫోర్త్ దానికి 100 రూపీస్. ఇలా మనం పోస్ట్ చేయొచ్చు.
తర్వాత dunning టెక్స్ట్స్ చూడండి. dunning అనేది కస్టమర్కి ఎలిజిబిలిటీ అవుతుంది, వెండర్ కూడా ఎలిజిబిలిటీ అవుతుంది. ఫస్ట్ ఎక్కువగా కస్టమర్కి మనం తీసుకుంటాం. ఇక్కడ కంపెనీ కోడ్ ఇవ్వండి, IBM 1. Okay ఇవ్వండి. ఈ విధంగా మనకు వచ్చేస్తాం. Starting maintain dunning procedure for company code data. ఇప్పుడు మన కంపెనీ కోడ్ ఎక్కడ ఉందో మనం చూసుకోవాలి. సో అప్పుడు న్యూ కంపెనీ కోడ్లోకి వెళ్ళి మనది సెర్చ్ చేసామంటే అది బయట లోపల ఎక్కడున్నా బయటకు వచ్చేస్తుంది. చూడండి, వచ్చేసింది. Dunning by dunning area, separate notice for dunning level, reference company code for text company code. Okay, ఇప్పుడు వీటిని మనం టిక్ మార్క్స్ పెట్టుకోవాలి. కంపెనీ కోడ్ లెవెల్ వైజ్ చెప్పాం మనం. ప్రొసీజర్ అనేది ప్రొసీజర్ కానీ, తర్వాత లాస్ట్లో క్లయింట్ లెవెల్ కానీ, కంపెనీ కోడ్ లెవెల్లో కానీ, కంపెనీ లెవెల్లో కానీ ఏరియాస్ ఉంటాయని చెప్పాం. సో ఏరియాస్ ఉంటాయని మనం డిస్కషన్ చేసాం. ఓకే, సో అదనమాట. ఇప్పుడు ఒకసారి ఎంట్రీ ఇవ్వండి, ఎంట్రీ ఇచ్చి సేవ్ చేయండి. రన్నింగ్ సేవ్ ఓపెన్ చేస్తేనే మళ్ళీ ఈ విధంగా మనము ఎక్కడికి వచ్చాం, dunning levels like maintain dunning procedure minimum amounts దగ్గరికి వచ్చాం. ఓకే, సో ఇదనమాట. ఓకే, వచ్చిన తర్వాత dunning టెక్స్ట్లోకి వెళ్ళండి. మళ్ళీ ఒకసారి వీడియోని ఒకటికి రెండు సార్లు చూడాలి, ఫస్ట్ టైం చేస్తున్నారు కాబట్టి. ఓకే, ఇక్కడికి వచ్చిన తర్వాత మనము ఇక్కడ 1 2 3 4 ఓకే ఇచ్చిన తర్వాత దీనికి ఒక పాస్వర్డ్ ఉంటుంది. ఓకే, మనం నీకు ఇచ్చే పీడిఎఫ్ ఏదైతే ఉంటుందో దాంట్లో పాస్వర్డ్ ఉంటుంది. అది ప్రాక్టీస్ పర్పస్ కోసం మనం చేస్తాం అన్నమాట. అది ఇక్కడ ఇచ్చుకోవాలి. F150 underscore BE underscore మీకు ఆ పీడిఎఫ్లో ఉంటుంది, టైప్ చేసుకోవాలి. DUNN underscore 01. ఇదే నాలుగిటికి ఇవ్వాలి.
ఓకే, ఇలా ఎంటర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మీరు క్లిక్ చేశారంటే ఒకసారి ఈ విధంగా dunning form, dunning form with interest, ఇలా dunning ఫామ్ విత్ ఇంట్రెస్ట్ ఇలా షో చేస్తుంది. దీన్ని SAP script form tree అంటారు అనమాట. ఓకే, కావాలంటే వీటి మీద ఒకసారి క్లిక్ చేయొచ్చు. ఇక్కడ అవుట్పుట్ డివైస్ అంటే LP01 ఇవ్వాలి, అంటే డూప్లికేట్ చూడవచ్చు అనమాట. ఒకసారి ప్రింట్ ప్రివ్యూ, ఒక నోటీస్ ఎలా ఉంటుంది డూప్లికేట్. ఇక్కడ మనము కస్టమైజేషన్ చేసుకొని అడ్రస్ లెఫ్ట్ సైడ్ ఉండాలన్నా, రైట్ సైడ్ ఉండాలన్నా, కంపెనీ రైట్ సైడ్ ఉండాలన్నా, లెఫ్ట్ సైడ్ ఉండాలన్నా, అవన్నీ కూడా ఇక్కడ మనం సెటప్ చేసుకోవచ్చు. ఇది ఒక ఎగ్జాంపుల్. బ్యాక్. ఓకే, మళ్ళీ ఒకసారి బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చి ఒకసారి సేవ్ చేయండి. ఓకే, దీన్ని మళ్ళీ ఒకసారి ఓపెన్ చేయండి, ABM1 అనేది. ఓకే, ఇక్కడ dunning స్పెషల్ జిఎల్ ట్రాన్సాక్షన్స్ అనేది షో చేస్తుంది కదా. ఇక్కడ స్పెషల్ జిఎల్ ఇండికేటర్ని ఒకసారి సెలెక్ట్ చేయండి. స్పెషల్ జిఎల్ ఇండికేటర్ ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే మనము dunning ద్వారా డౌన్ పేమెంట్స్ని కూడా క్లియర్ చేయొచ్చు అని మనం కస్టమర్స్ పరంగా కానీ వెండర్స్ పరంగా కానీ చూడొచ్చు. ఇప్పుడు నేను బయట ఇక్కడ dunning స్పెషల్ జిఎల్ ట్రాన్సాక్షన్స్ అనే ఆప్షన్ నేను టిక్ మార్క్ పెట్టలేదు. ఆటోమేటిక్గా స్పెషల్ జిఎల్ ఇండికేటర్లోకి వెళ్తే ఆటోమేటిక్గా ఇక్కడ మనం టిక్ మార్క్ పెట్టేస్తే బయటికి షో చేస్తుంది.
బ్యాక్ చూడండి, ఆటోమేటిక్గా dunning special GL transactions show చేస్తుంది. ఓకే, ఇంకా ఫైనల్గా దీన్ని మనం సెలెక్ట్ చేసుకొని క్రెడిట్ అమౌంట్ బ్యాలెన్సెస్ కూడా మనం చేయొచ్చు అనేసి ఇది సెలెక్ట్ చేసుకొని ఒకసారి సేవ్ చేయొచ్చు. అక్కడికి FBMPలో dunning సంబంధించిన కాన్ఫిగరేషన్ అనేది ఫుల్ ఫ్లెజ్డ్గా మనం చేసేసాం. చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక 4 ఇన్వాయిసెస్ పోస్ట్ చేసి ఆ 4 ఇన్వాయిసెస్కి dunning సంబంధించిన ఇన్వాయిసెస్ని జనరేట్ చేయాలి, నోటీసెస్ని జనరేట్ చేయాలి. ఓకే, సో వీడియోని ఫస్ట్ టైం వింటున్నారు కాబట్టి వీడియోని 1కి 2 సార్లు మీరు చూడాలి. కొత్తగా సబ్జెక్ట్ నేర్చుకుంటున్నాం కాబట్టి ఇమీడియట్గా మైండ్కి మనకి ఎక్కవు. కాబట్టి 1 or 2 times మీరు వీడియోని చూస్తే స్టెప్ బై స్టెప్ వీలైతే రాసుకోవచ్చు. ఓకే, తర్వాత మీరే కాన్ఫిగరేషన్ని సెటప్ చేసుకోవచ్చు. ప్రింటర్స్ తీసుకొని స్క్రీన్ షాట్స్ తీసుకొని step by step, step 1, step 2, step 3 ఇలా మీకు అర్థమయ్యే విధంగా మీరే నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఇచ్చే పీడిఎఫ్స్లలో మ్యాటర్ ఉంటుంది, నావిగేషన్ పాత్ ఉంటుంది, టీ కోడ్స్ ఉంటాయి, కొంచెం మీకు క్లమ్జీగా అనిపించవచ్చు. ఓకే, సో మనము కొంచెము స్టూడెంట్కి అర్థమయ్యే లెవెల్లో మనం దిగి చెప్తాం. కానీ పీడిఎఫ్స్లలో ఎలా ఉంటుందంటే చాలా డెప్త్గా ఉంటుంది. ఓకే, ఆ డెప్త్నెస్ మీరు అండర్స్టాండ్ చేసుకొని కొంచెం టైం టేకింగ్ పడుతుంది. పీడిఎఫ్స్లలో మనం చెప్పేటప్పుడు ఒకలా ఉంటుంది, మీరు చేసేటప్పుడు పీడిఎఫ్ చూస్తూ చేస్తారు అనుకోండి, అక్కడ ఒకలా ఉంటుంది. ఓకే, అట్లా కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు స్టెప్ బై స్టెప్ మీరు నీట్గా స్క్రీన్ షాట్స్ తీసుకొని ఫస్ట్ స్టెప్ ఇది, సెకండ్ స్టెప్ ఇది, అలా మీరు చేసుకుంటే స్క్రీన్ షాట్స్ తీసుకొని ఈజీగా మీకు అర్థమవుతుంది కాన్సెప్ట్ ఎలా అనేసి. ఓకే, సో చూడండి, ఇది ఫస్ట్ మనం IBM 1 అనేది చేసాం. దీన్ని ఓపెన్ చేశాను. ఫస్ట్ dunning ప్రొసీజర్, ఇక్కడ IBM 1 అని ఇచ్చాను. తర్వాత ఇక్కడ ప్రతి dunning లెవెల్కి 10 days gap ఉంటుంది. ఓకే, మినిమం మొత్తం మ్యాక్సిమం 9 పంపించవచ్చు, బట్ మినిమం మనం 4 పంపిస్తాం. ప్రతి dunning కూడా 3 days grace periods ఉంటుంది. ఒకవేళ ఇల్లు లేదు అంటే వాళ్ళు ఇంట్రెస్ట్ కూడా క్యాలిక్యులేషన్ చేస్తారు, ఇది ప్రీ డిఫైన్డ్గా ఉంటుంది. Reference dunning procedure for text అనేది డిఫాల్ట్గా తీసుకుంటుంది. తర్వాత నెక్స్ట్ స్టెప్ dunning లెవెల్స్కి వెళ్తాం. ఇక్కడ సో లెవెల్ 1 3 3వ తారీఖున చేస్తాం. లెవెల్ 2 వచ్చేసి 13వ తారీఖున, లెవెల్ 3 వచ్చేసి 23వ తారీఖున, లెవెల్ 4 వచ్చేసి నెక్స్ట్ మంత్ 3వ తారీఖున.
తర్వాత వీటన్నిటిని ప్రింట్ తీసుకోవాలంటే ఇవన్నీ ఆప్షన్స్ మనం టిక్ మార్క్ పెట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత ఛార్జెస్ ఎంటర్ చేస్తాం, ఛార్జెస్ అనేది ఎంటర్ చేస్తాం. జస్ట్ ఎగ్జాంపుల్కి 1 2 3 4 ఇచ్చాను. సో లెవెల్ 1 మీద 100, 200, 300, 400 ఇచ్చాను. ఓకే, తర్వాత మినిమం అమౌంట్స్లోకి వస్తే మనకి సో లెవెల్ 1 మీద 25 rupees extra interest, level 2 మీద 50, లెవెల్ 3 మీద 75, లెవెల్ 4 మీద 100 రూపీస్ మనం ఇచ్చాం. తర్వాత ఈ యొక్క dunning form script form ఏదైతే ఉంటుందో అది మనము డూప్లికేట్ది చూడాలి అంటే అది మనము దానికి సంబంధించిన కోడ్ ఒకటి పీడిఎఫ్లో ఉంటుంది. ఆ పీడిఎఫ్ మీకు షేర్ చేస్తాను. ఆ పీడిఎఫ్లో ఉండేదాన్ని మీరు టైప్ చేశారంటే ఒకసారి ఫస్ట్ dunning లెవెల్ 1 ఎలా ఉంటుంది ప్రొసీజర్ అనేది మీరు చూడొచ్చు. దాన్ని మనకు మన కంపెనీకి నచ్చినట్టుగా లెఫ్ట్ సైడ్ ఏముండాలి, రైట్ సైడ్ ఏముండాలి, డౌన్ సైడ్ ఏముండాలి, సో మ్యాటర్ మధ్యలో ఏముండాలి, ఇవన్నీ మీరు ఓన్గా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు ఓన్గా అనేది చేసుకోవచ్చు. ఓకే, సో అదనమాట. ఇలా ఇక్కడికి వచ్చిన తర్వాత మనము చూడడం జరుగుతుంది. దీన్నే మనం dunning కాన్సెప్ట్ యొక్క కాన్ఫిగరేషన్ స్టెప్స్ అనేది స్టెప్ బై స్టెప్ క్లియర్గా మనం చేసాం. ఓకే, దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any one please confirm. తర్వాత మీరు dunning ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో, నువ్వు 100 మంది కస్టమర్స్ ఉన్నా 100 మంది కస్టమర్స్కి మీరు కస్టమర్ చేంజెస్ అంటే XD02లోకి వెళ్ళి ఆ ప్రొసీజర్ మీరు ఏదైతే కంపెనీ నేమ్ ఇచ్చారో అది బ్యాక్ ఎండ్లో ఇవ్వాలి. ఓకే, XD02, XD02 company code అండి. అన్నిటికీ వచ్చు. Enter company code data, payment transactions, correspondency, ఇక్కడ అది ఇవ్వాలి. ఐబిఎం dunning ప్రొసీజర్ ఉంది కదా, IBM 1 వచ్చిందా? అంటే FBMPలో నువ్వు ఏదైతే చేసావో అది ఆటోమేటిక్గా నువ్వు కస్టమర్ చేంజెస్ 10 మంది అంటే 10 మందికి ఇవ్వాల్సిందే. నువ్వు సేవ్ చేయి.
తర్వాత మళ్ళీ సెకండ్ పర్సన్కి ఇవ్వు, సేవ్ చేయి. ఇలా 100 మంది ఉంటే 100 మంది కూడా నువ్వు ఇవ్వాల్సి వస్తుంది. ఓకే, ఇలా ఈ విధంగా మనము లైక్ dunning ప్రొసీజర్ FBMPలో, తర్వాత కస్టమర్ చేంజెస్ XD02లో మనము ఇవ్వడం జరిగింది. తర్వాత కస్టమర్ ఇన్వాయిస్ పోస్టింగ్ FB70లో ఒక 4 or 5 invoices post చేయొచ్చు. క్రెడిట్ మెమో FB70లో పోస్ట్ చేయొచ్చు. కస్టమర్ లైన్ ఐటెం డిస్ప్లే FBL5Nలో post చేయొచ్చు, చెక్ చేయొచ్చు. తర్వాత dunning రన్ చేయాలి F-F150లో. ఓకే, సో ఈ విధంగా మనము ప్రతిదీ కూడా dunning కాన్ఫిగరేషన్తో పాటు పోస్టింగ్, కస్టమర్ ఇన్వాయిస్ పోస్టింగ్ కూడా ఎలా చేయాలనేది టుమారో క్లాస్లో డిస్కషన్ చేస్తాం. ఓకే, సో అందరూ అప్డేట్లో ఉన్నారా? ఇప్పుడు వరకు జరిగినవన్నీ కూడా అప్డేట్లో ఉన్నారమ్మా? ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఇప్పటి వరకు జరిగిన వాటిల్లో రామ్ గారు, వీరబాబు, విష్ణు,
సార్ పీడిఎఫ్ కోడ్ అన్న సెపరేట్ వస్తుందా సార్?
ఏది
పీడిఎఫ్ కోడ్ అన్నారు కదా, పీడిఎఫ్ కోడ్ సెపరేట్ ఉంటాయా సార్?
అదే మీకు పంపిస్తాను, గ్రూప్లో పోస్ట్ చేస్తున్నాను కదా.
Okay sir, okay sir.
తర్వాత ఫైనల్గా అన్ని వీడియోస్, అంటే మీ వీడియోస్ అని కదా, మీ ప్రీవియస్ వీడియోస్ ఉంటాయి కదా నా దగ్గర సేవ్ అయ్యింటే, అవన్నీ కూడా నేను మళ్ళీ మీకు మెయిల్ యాక్సెస్ ఇస్తాను.
Okay
Okay, interview questions and answer, తర్వాత PDFs, S4
okay okay
resumes, experiences, అన్నీ కూడా మళ్ళీ మెయిల్ యాక్సెస్ ఇస్తాను, దాంట్లో అన్నీ ఉంటాయి.
okay
okay, ఇప్పుడు ఏంటంటే ఏ రోజుకి ఆ రోజుకి సంబంధించిన పీడిఎఫ్, ఫైనల్గా అన్ని డాక్యుమెంట్స్, బ్లూ ప్రింట్స్ అన్నీ సపరేట్గా ఉంటాయి,
okay sir. ఓకే
సపరేట్గా. ఓకే, Yeah, ఏమైనా అర్థం ఈరోజు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి.
okay sir. డౌట్స్ ఏం లేవు.
ఏం లేవు సార్.
క్లియర్గా? యా, పీడిఎఫ్ నేను గ్రూప్లో పోస్ట్ చేస్తానమ్మా, చూడండి ఒకసారి.
Okay sir.
Tomorrow నోటీసులు ఎలా జనరేట్ చేయాలని చెప్తాను. సో ఇక్కడ ఏంటంటే